Saree pre pleating చేసుకునేటప్పుడు ఎక్కువ కుర్చీలు ఈక్వల్గా రావాలంటే ఈ మోడల్లో కుర్చీలు పెట్టుకోండి. ఫస్ట్ శారీ రాంగ్ సైడ్ మన సైడ్కి వేసుకుని లెఫ్ట్ సైడ్లో మీకు ఫస్ట్ కుర్చీ ఎంత విడ్త్ అయితే కావాలో అంత ఫోల్డ్ చేసుకుని ఐరన్ చేసుకోవాలి. నెక్స్ట్ రైట్ సైడ్లో రిమైనింగ్ శారీ అంతా ఫస్ట్ మార్క్ చేసుకున్నాం కదా, ఆ లైన్ దగ్గరికి అయితే పెట్టుకుని ఐరన్ చేసుకోవాలి. నెక్స్ట్ సేమ్ ఇలాగే లాస్ట్ ఫోల్డ్ వరకు ఎన్ని ఫోల్డ్స్ వస్తే అన్ని ఫోల్డ్స్ ఫోల్డ్ చేసుకుని ఐరన్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇవన్నీ వీడియోలో చూపించినట్లు ఒక లైన్ వదిలేసి ఇంకో లైన్ దగ్గరికి కుర్చీలు పెట్టుకోవాలి. నెక్స్ట్ పిన్ పెట్టుకుని ఐరన్ చేసుకోవాలి. ఇలా పెట్టుకుంటే కుర్చీలు అనేవి అన్ని ఈక్వల్ గా వస్తాయి, చాలా నీట్ గా అయితే ఉంటాయి. అండ్ అలాగే మనకి ఏ సైజ్ లో కావాలంటే ఆ సైజ్ లో కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు వీటిని. పూర్తిగా అర్థం కాకపోతే క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ లాంగ్ వీడియో అయితే చేశాను, ఛానల్లో ఉంటుంది. అండ్ అలాగే రిలేటెడ్ వీడియోలో అయితే కింద ట్యాగ్ చేస్తాను, ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే ఒకసారి వెళ్ళి చెక్ చేసేయండి. అండ్ అలాగే ప్రిల్స్ ఎలా మెజర్ చేసుకోవాలి, నెక్స్ట్ బాక్స్ ఫోల్డింగ్ ఎలా చేసుకోవాలి అనేది క్లియర్గా కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. నీడ్ ఉంటే కనుక ఒకసారి వెళ్ళి చెక్ చేసేయండి.